హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో ఫ్రంట్ పార్ట్ డాట్స్ ఎలా వేసుకోవాలో, ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఎలా మనం స్టిచ్ వేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇదైతే ఫ్రంట్ పార్ట్ కటింగ్ చూపిస్తున్నానండి, చిన్నది. ఎందుకంటే ఇక్కడ కటింగ్ దగ్గర కొంచెము ఈ షేప్లోన క్లాత్ ఎలా జాయింట్ చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇదిగో చూ పెడుతున్నాను కదా, ఈ పెట్టే క్లాత్ని ఎలాగా జాయింట్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇక్కడట ఈ మార్కింగ్ ఇక్కడ చూపించాను కదా, ఈ షేప్ దగ్గర ఇలాగా ఖాళీ వచ్చింది కదా, ఇది కటింగ్లోన వచ్చిందండి. క్లాత్ చాలా కటింగ్ చేసేటప్పుడు క్లాత్ చాలకపోతే మనకి ఇలా వస్తుందండి. ఇది ఎలాగా ఇక్కడట మనము క్లాత్ని స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, స్ట్రైట్ క్లాత్ ఒకటి తీసుకొని ఇలాగా ఫోల్డింగ్ చేసుకొని ఈ మీద నుంచి కుట్టేసుకొని వచ్చేయాలండి. చూపిస్తున్నాను కదా వీడియోలో. వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి, ఇలా తిప్పేసుకొని ఈ విధంగా మొత్తం కుట్టేసుకోవాలి. రెండు కూడా ఈ విధంగా కుట్టుకోవాలండి. ఇంకోండి, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా తీసేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. ఇదే విధంగా రెండోది కూడా మనం జాయిన్ చేసుకోవాలండి. ఒక స్ట్రైట్ క్లాత్ తీసుకొని ఇలాగా మడత వేసుకొని లోపలికి ఫోల్డింగ్ చేసుకొని ఈ షేప్లో వచ్చే విధంగా జాయింట్ వేసుకోవాలి. చూపిస్తాను చూడండి వీడియోలో. ఇదిగోండి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని కుట్టేసుకుంటే మనకి కటింగ్ చేసినప్పుడు క్లాత్ చాలకపోయినా ఈ విధంగా మనం అడ్జస్ట్ చేసుకొని కుట్టుకోవచ్చండి. ఇదిగోండి, ఈ విధంగా రెండోది కూడా సేమ్ ఇలాగే జాయింట్ చేసుకోవాలి. మనం కట్ చేసేటప్పుడు క్లాత్ ఒక్కొక్కసారి చిన్న లైనింగ్ అయితే చాలదండి. చాలినప్పుడు ఇలా జాయింట్ చేసుకోవచ్చు. చూపించాను కదా, లైనింగ్లు రెండు అయితే ఇలా జాయింట్ చేసేసాను. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ లైనింగ్ రెండు జాయింట్ చేసుకోవాలండి. ఇదిగోండి చూపిస్తున్నాను కదా వీడియోలో, ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. ఒరిజినల్ అనేది కిందకి పెట్టుకొని లైనింగ్ అనేది పైన పెట్టేసుకొని ఇలా రెండు ఎదురు ఎదురుగా వచ్చేటట్టుగా ఇలా జాయింట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా జాయింట్ చేసుకున్నాక ఈ మార్కింగ్ ఎలా చేశానో మీకు వీడియోలో చూపిస్తాను చూడండి. ఈ మార్కింగ్ ఇలా చేసుకొని మనం డాట్స్ వేసుకుంటేనే షేప్ అనేది నీట్గా వస్తుంది. ఇదిగోండి, ఇక్కడ నుంచి అయితే ఇక్కడ వరకు మనము కొల బ్లౌజ్లోన ఎంత ఉందో అంతవరకు మార్కింగ్ చేసుకోవాలండి. చూసేసి ఇదిగోండి ఈ లెంత్ అయితే నాకు రెండు వచ్చిందండి. ఈ పొడుగు అయితే రెండున్నర అండి. కొల బ్లౌజ్లో ఎంత వచ్చిందో అంతే పెట్టేసుకోవాలి. ఇగోండి ఉక్సులు పట్టి దగ్గర రెండున్నర పొడుగు. ఈ ఎదురుగా మెయిన్ డాటు ఉక్సులు పట్టి డాటు కలిపి సెంటర్లో కూడా మనం మార్కింగ్ చేసుకోవచ్చు. లేదంటే మెయిన్ డాట్కి ఎదురుగైనా చంక డాట్ పెట్టుకోవచ్చండి. ఈ విధంగా చిన్న కట్స్ ఇచ్చుకుంటే మనం కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. కొందరు ఆది బ్లౌజులో ఎలాగుందో సేమ్ అలాగే పెట్టమంటారు. ఇంకా అలా పెట్టి అలాగా కొంతమంది పెట్టుకోవచ్చు, లేదంటే మనం మార్కింగ్ కూడా వేరేలాగా చేసుకోవచ్చండి. వాళ్ళ సైజుని బట్టి మార్కింగ్ చేసుకోవాలి. ఏదంటే ఫస్ట్ది మార్కింగ్ చేశాను కదా, దాని మీద వేరేది ఇలా పెట్టేసుకొని ఇలా అద్దుకుంటే ఇలా మార్కింగ్ చేసుకోవచ్చండి. దీని పొడుగు రెండు పావు, ఇది దీని పొడుగు కూడా రెండు పావు ఉక్సులు పట్టి వైపు ఉన్నది డాటు. ఇగోండి ఈ ట్రయాంగిల్ షేప్లోన ఇలాగ వస్తుంది. ఈ రెండింటికి సెంటర్లోన ఈ రెండింటికి సెంటర్లోన మనము చంకడాటు వేసుకోవాలి. ఇగోండి ఇప్పుడైతే డాట్స్ ఎలా స్టిచ్చింగ్ చేయాలో చూపిస్తాను చూడండి వీడియోలో. ఇగోండి మెయిన్ డాట్ అనేది మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ని ఇలా కలుపుతూ ఇలాగ సెంటర్కి పట్టుకోవాలండి. ఇది షోల్డర్కి ఎదురుగా ఈ మెయిన్ డాట్ వచ్చే విధంగా మనం కుట్టుకోవాలి. ఫస్ట్ మెయిన్ డాట్ వేస్తేనే మనకు షేప్ అనేది వచ్చేస్తుందండి చూడడానికి. చూపిస్తాను చూడండి. ఈ విధంగా ఫస్ట్ మెయిన్ డాట్ దగ్గర చిన్న రఫ్ చేసుకొని ఇలాగ రెండున్నర ఇంచుల వరకు మార్కింగ్ చేసుకున్నాం కదా పొడుగు, అక్కడ వరకు మనం కుట్టుకొని వచ్చేయాలి. ఇదిగోండి రెండోది ఇక్కడ హుక్స్లు పట్టి వైపు ఉండేది డాట్ వేసుకోవాలి. ముందుగా మనం మార్కింగ్ చేసుకుంటే కుట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఈ రెండు అయిపోయినాక ఇదిగోండి ఈ శంఖ భాగంలో ఉండే డాటు ఈ విధంగా పట్టేసుకొని ఇదిగోండి ఇలా నీట్గా పెట్టేసుకొని మనం వేసుకోవాలి. మొత్తం ఈ విధంగా వచ్చింది షేప్ అనేది. ఒకటి రెండో షేప్ కూడా సేమ్ అదే విధంగా మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ మీద మనం కుట్టుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా షోల్డర్కి ఎదురుగా మాత్రం మనం పెట్టేసుకోవాలండి. పెట్టినప్పుడు నీట్గా ఇలా సర్దుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా కనిపిస్తుంది కదా, ఈ విధంగా. ఇదిగోండి ఫస్ట్ డాట్ వేసేసరికి మనకు షేప్ అనేది కనిపిస్తుంది. తర్వాత హుక్స్లు పట్టి కాజా పట్టి వైపు డాట్ వేసుకోవాలి. ఇదిగోండి ఇలాగా. తర్వాత చంక భాగంలో ఉన్న డాట్ వేసుకోవాలి. ఇదిగోండి ఆటోమేటిక్గా ఆ డాట్ అనేది మనకి పైకి కనిపిస్తూ ఉంటుంది. ఇక ఈ విధంగా నీట్గా సర్దేసుకొని బ్లౌజ్ని ఇలా డాట్ వేసుకోవాలండి. ఇదిగోండి మొత్తం ఈ విధంగా రెండు షేపులు చూసారు కదా, ఈ విధంగా నీట్గా వచ్చింది. చూపించాను కదా ఈ విధంగా రౌండ్గా నెక్ అనేది మొత్తం ఇవి నీట్గా రౌండ్గా హుక్స్లు పట్టి కాజా పట్టి ఇవన్నీ షేపు ఒకే దగ్గర వచ్చాయండి.
ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొత్తం అయితే కుట్టే కుట్టేసరికి ఈ విధంగా వస్తుంది. దీనికి షేప్ పట్టీలు మనం జాయిన్ చేసుకోవాలండి. ఇవైతే డాట్స్ ఎలాగ వేయాలో అది మాత్రమే ఈ వీడియోలో చూపించాను. ఇవన్నీ చూసారు కదా, ఈ విధంగా నీట్గా పైకి ఇలాగ కనిపిస్తాయి. ఇంతేనండి వీడియో. Thank you.